పేరుకే విశ్వవిద్యాలయం, కానీ ఓ చిన్న స్కూల్తో సమానం. కనీస వసతులు కూడా లేవు, ప్రొఫెసర్స్ ఉండరు, సరైన కోర్సులు ఉండవు, ఇంకొన్ని కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులే. ఈ యూనివర్సిటీలో చేరాలంటే విద్యార్థులు భయపడిపోతున్నారు. కరీంనగర్లో 2008లో ప్రారంభించిన శాతవాహన యూనివర్సిటీ 16 ఏళ్లుగా నాణ్యమైన విద్యను అందించడంలో ఘోరంగా విఫలమైంది.
కరీంనగర్ శాతవాహన విశ్వవిద్యాలయం పరిస్థితి పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా తయారైంది. ఈ యూనివర్సిటీకి రెగ్యులర్ వీసీ లేరు. సిబ్బంది కొరత గురించి అయితే ప్రత్యేకంగా చెప్పే పనే లేదు. ఇన్ఛార్జి వీసీగా గనుల శాఖ కార్యదర్శి ఐఏఎస్ అధికారి సురేంద్ర మోహన్ను నియమించారు. ఒక క్రియాశీలమైన శాఖలో కార్యదర్శిగా ఉన్న ఆయన యూనివర్సిటీకి వెచ్చించే సమయం అంతంత మాత్రమే. 12 డిపార్ట్మెంట్లున్న యూనివర్సిటీలో 114 మంది బోధనా సిబ్బంది అవసరం కాగా కేవలం 63 మంది మాత్రమే ఉన్నారు. వీరిలో కూడా 16 మంది మాత్రమే రెగ్యులర్ స్టాఫ్. 10 మంది ప్రొఫెసర్లు, 16 మంది అసోసియేట్ ప్రొఫెసర్లు, 21 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాంట్రాక్ట్, పార్ట్ టైం, గెస్ట్ ఫ్యాకల్టీతో యూనివర్సిటీలో విద్యాబోధన నెట్టుకొస్తున్నారు. యూనివర్సిటీలో కార్యాలయంలో సేవలందించడానికి 51 మంది బోధనేతర సిబ్బంది అవసరం ఉండగా కేవలం 9 మందితో పనిగానిస్తున్నారు. ప్రతి డిపార్ట్మెంట్కు ఒక ప్రొఫెసర్, ఇద్దరు అసోసియేట్ ప్రొఫెసర్లు, నలుగురు అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉండాలి. ఏ ఒక్క శాఖలో కూడా పూర్తి స్థాయి సిబ్బంది లేరు. అనివార్యంగా అవుట్సోర్సింగ్ పై ఆధారపడాల్సి వస్తోంది. దీంతో దీన్ని గెస్ట్ యూనివర్సిటీగా పిలుస్తున్నారు స్టూడెంట్స్. ఏళ్లు గడుస్తున్నా ఖాళీలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. యూనివర్సిటీలో ఎంఫిల్, పిహెచ్డి కూడా నోటిఫికేషన్లు ఇవ్వడం లేదని స్టూడెంట్స్ వాపోతున్నారు.
ఈ కాలేజీలో నెట్, సెట్, జేఆర్ఎఫ్ క్వాలిఫై అయిన 2 సంవత్సరాల పరిధి నుండి ఎలాంటి పిహెచ్డి నోటిఫికేషన్ ఇవ్వకపోవడంతో ఈ విశ్వవిద్యాలయంలో చదివిన నెట్, సెట్ విద్యార్థులు వీళ్ళు ఇతర యూనివర్సిటీల పట్ల వాళ్ళ సర్టిఫికెట్లను అడ్మిషన్ కోసం పట్టుకొని తిరగడం జరుగుతుంది.
యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్, ఫుడ్ సైన్స్ విభాగాలని రెగ్యులర్ కోర్సులుగా మార్చాలని కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులు డిమాండ్ చేస్తున్నా పట్టించుకోవడం లేదు. రెగ్యులర్ కోర్సులుగా నడుస్తున్న తెలుగు, ఇంగ్లీష్, బాటనీ, మ్యాథమెటిక్స్ విభాగాల్ని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులుగా మార్చారు. అదేమని అడిగితే యూజీసీ 12B గుర్తింపునివ్వడంతో వీటిని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులుగా మార్చామని సమాధానమిస్తున్నారు. విద్యార్థులపై అదనపు భారంగా మారింది.
ఏదైతే ఈ ఉత్తర తెలంగాణ విద్యార్థుల బాగు కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ శాతవాహన యూనివర్సిటీలో ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో చూసుకుంటే పూర్తి స్థాయిలో బోధనేతర బోధన సిబ్బంది లేక ఇలా విద్యార్థులు కూడా నాణ్యమైన విద్యకు దూరం అవుతున్న సందర్భం. ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో ఉన్నటువంటి ఏవైతే 114 ప్రొఫెసర్ల ఇవాళ ప్రొఫెసర్ అవసరం ఉండి ఉంటే, ఈ సిబ్బంది అవసరం ఉంటే ఈరోజు కేవలం 63 మందితో ఈరోజు శాతవాహన యూనివర్సిటీ నడపడం జరుగుతూ ఉంది. అందులో 16 మాత్రమే రెగ్యులర్ స్టాఫ్ అనేది కొనసాగుతూ ఉన్నారు.
ఈరోజు యొక్క యూనివర్సిటీలో టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ లేకపోవడం వల్ల చాలామంది విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవడం జరుగుతూ ఉంది. ఈరోజు యొక్క యూనివర్సిటీలో రెగ్యులర్ కోర్సులను సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులో మార్చడం వల్ల ఈరోజు విద్యార్థుల మీద చాలా భారం పడడం జరుగుతుంది. ఈరోజు యొక్క యూనివర్సిటీ వాళ్ళు ఒకటే పెట్టుకున్నారు, ఒకటే ఏజెంట్గా పెట్టుకున్నారు. ఏంటిదంటే ఈరోజు యొక్క శాతవాహన యూనివర్సిటీలో ఎలాంటి విద్యార్థులు చదువుకోకూడదు, పేద మధ్యతరగతి విద్యార్థులు ఈ యొక్క యూనివర్సిటీలో చదువుకోవడానికి వీల్లేదు అనే ఒక కారణంతో ఈరోజు ఏవైతే రెగ్యులర్ కోర్సులు ఉన్నాయో వాటిని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుగా మార్చడం జరిగింది.
ప్రభుత్వాలు కూడా యూనివర్సిటీ బాగోగుల్ని గాలికొదిలేశాయి. కొత్త రెగ్యులర్ కోర్సులు మంజూరు కాకపోవడంతో పోస్టులు కూడా మంజూరు కావడం లేదు. యూనివర్సిటీ ఏర్పడి 16 సంవత్సరాలు అవుతున్నా విద్యా ప్రమాణాల పరంగా ఎలాంటి అభివృద్ధి సాధించలేదు. తెలంగాణ ఏర్పాటు తర్వాత యూనివర్సిటీ బాగా డెవలప్ అవుతుందని ఆశించిన వారికి నిరాశ ఎదురైంది. ఖాళీల వివరాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు యూనివర్సిటీ రిజిస్ట్రార్ చెప్తున్నారు. త్వరలోనే ఈ సమస్య పరిష్కారం అవుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రస్తుత ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ కొంత యూనివర్సిటీకి స్వేచ్ఛనిచ్చేసి అతి త్వరలోనే టీచింగ్లో కానీ నాన్ టీచింగ్లో కానీ నియామకాలు జరిగి అదే పరిస్థితులు అనుకూలంగా పరిపాలనకైతేనేమి పిల్లలకైతేనేమి వసతులకు సంబంధించి కూడా చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఇంకా సిబ్బంది నియామకాలు జరిగితే కొంత చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారని ప్రభుత్వం ద్వారా నా ప్రభుత్వాన్ని వినియోగించుకుంటున్నాను.
ఉమ్మడి జిల్లా పరిధి నుంచి రాష్ట్ర మంత్రులుగా ఉన్న పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబుతో పాటు కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ కూడా శాతవాహన యూనివర్సిటీపై ప్రత్యేక దృష్టి సారించాలని విద్యార్థులతో పాటు జిల్లావాసులు కూడా కోరుతున్నారు.
శాతవాహన విశ్వవిద్యాలయం అనగానే సమస్యలకు నిలయంగా ఉంది. ఇక్కడ దాదాపున 14 కోర్సులు ఉంటే అందులో కేవలం 50 మంది స్టాఫ్ మాత్రమే ఉంది. మొత్తం ఇక్కడ 114 పోస్టులు ఉంటే అందులో 50% కంటే తక్కువగానే ఉన్న నేపథ్యంలో విద్యార్థులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా గతంలోనే విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాయి. ఉన్న 14 కోర్సులన్నీ కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు. దీంతో సాధారణ కోర్సులు లేని పరిస్థితి ఉంది. చాలామంది పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే యూనివర్సిటీ రోజు రోజుకి విద్యార్థి సంఖ్య పెరుగుతున్నా అందుకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించట్లేదు, అనుకున్న స్థాయిలో నిధులు మంజూరు చేయట్లని చెప్పి ఒక అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలి, ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే భర్తీ చేసి విద్యార్థులకు న్యాయం చేయాలంటూ కూడా విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9, Satavahana university.